ఓం శ్రీ మాత్రే నమః. జీవితంలో ఏ సమస్య వచ్చినా, ఏ అవసరం వచ్చినా కూడా అప్పటికి అది మనకి పెద్దదిగానే ముఖ్యమైనదిగానే కనిపిస్తూ ఉంటుంది, అవునా? అయితే కొన్ని సమస్యలు వంటివి డబ్బుతోనే పరిష్కారం అవుతాయి, కొన్ని అవసరాలు డబ్బుతోనే తీరుతాయి. అందువల్ల మనం డబ్బుకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి అలాంటి ధనానికి ఇబ్బంది పడే పరిస్థితులు రాకుండా ఉండాలి అనంటే మనకి ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం కావాల్సి ఉంటుంది. ఆ తల్లి కటాక్షం కావాలంటే అంకిత భావంతో కూడిన పూజాభిషేకాలు మాత్రమే కాదండి, కొన్ని కొన్ని అలవాట్లను కూడా మనం మార్చుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి అలవాట్లను మార్చుకోలేకపోతే మాత్రం ఖచ్చితంగా మనకి ఇబ్బందులు అనేవి వస్తాయి. లక్ష్మీదేవి ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉన్న ఇళ్లల్లోనే ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుంది. అలాగే ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో ఉండడానికే ఇష్టపడుతూ ఉంటుంది. అలా కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ నియమాల్ని పాటిస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం దక్కుతుంది. ఇక కొంతమందికి కొన్ని రకాల అలవాట్లు ఉంటూ ఉంటాయి. ఒకప్పుడు చూసుకుంటే మన పెద్దవారు ఈ అలవాట్లన్నీ ఒప్పుకునేవారు కాదు. అలా చేస్తే ఖచ్చితంగా మనల్ని తిట్టేవారు. కానీ ఇప్పటి తరం వారు చూసుకున్నట్లయితే కనుక సౌకర్యాలు పెరిగే కొద్దీ అలాంటి అలవాట్లు అంటే ఆ మంచి అలవాట్లు వదిలేసి చెడు అలవాట్లు అలవర్చుకుంటున్నారని చెప్పచ్చు. అటువంటి చెడు అలవాట్లలో ముఖ్యమైనది ఏంటో తెలుసా? విడిచేసిన బట్టలు. నిజమండి, చాలా వరకు స్నానం చేసి వచ్చిన తర్వాత పరిశుభ్రమైన వస్త్రాల మీద ఉన్న ఆసక్తి విడిచేసిన బట్టల మీద ఉండదు. అవి విడిచేసి ఎక్కడ పడితే అక్కడ పాడేసి వాటిని కాలుతో తన్నేసి అట్లా లేదు అంటే మరుసటి రోజు వరకు కూడా అవి అక్కడే అలాగే పడి ఉంటాయి. అలాంటి పనులు చాలామంది చేస్తూ ఉంటారు. మీకు కూడా ఆ అలవాటు ఉండే ఉంటుంది. అయితే ఎప్పుడూ కూడా ఇలా చేయవద్దు. విడిచేసిన బట్టలను అలా కాలుతో తన్నడం, ఎక్కడ పడితే అక్కడ పడేయడం అటువంటివి చేయొద్దు. మీరు స్నానం చేసిన తర్వాత ఆ విడిచేసిన బట్టలని చక్కగా ఒక పక్కన పెట్టండి. అంతేగాని కాలుతో తన్నడం, ఎక్కడ పడితే అక్కడ పడేయడం లాంటివి చేయొద్దు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే బట్టలు ఉతికే విషయానికి వచ్చే మాట అయితే కనుక మీ ఇంట్లో పెద్దలను అడిగినా కూడా చెప్తారు. ఒకప్పుడు చూసుకుంటే బట్టలు ఉతకడం అనేది ఉదయం సమయాల్లోనే చేసేవారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సాయంత్రం అంటే దీపాలు వేసిన తర్వాత బట్టలు ఉతికేవారు కాదు. అది అశుభం అని మన పెద్దలు చెప్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు వాషింగ్ మిషన్ వంటి సౌకర్యాలు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఎప్పుడు వీలైతే అప్పుడు బట్టలు ఉతుకుతున్నారు. మీరు ఎప్పుడూ కూడా అంటే సాయంత్రం పూట సంధ్యా సమయంలో అస్సలు ఉతకండి. విడిచేసిన బట్టలను ఎప్పుడైనా సరే ఉదయం పూట ఉతికితేనే చాలా మంచిది. అలాగే మరొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. విడిచేసిన బట్టలను ఎప్పుడూ కూడా మంగళవారం శుక్రవారం రోజుల్లో ఉతకవద్దు. మంగళవారం శుక్రవారం రోజున మనకి గతంలో కూడా చూసుకున్నట్లయితే కనుక ఐరన్కి పట్టుకెళ్ళడానికి వచ్చినప్పుడు మంగళవారం శుక్రవారం బట్టలు వేసేవారు కాదు. ఈ రోజు వెయ్యం ఇంకొక రోజు రా అని చెప్పి చెప్పేవారు. అదే పద్ధతి మనం ఇప్పుడు కూడా ఆచరించాలి. మంగళవారం శుక్రవారం విడిచేసిన బట్టలను ఎప్పుడు కూడా ఉతక్కండి. అది మంచి పద్ధతి కూడా కాదు. మరికొంతమందికి ఉన్న అలవాటు ఏంటంటే రాత్రిపూట ఏ వస్త్రాలతోటైతే పడుకుంటారో ఆ వస్త్రాలనే మరుసటి రోజు కూడా వేసేసుకుంటూ ఉంటారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోవద్దు.
ఇక్కడ నేను మీకు మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, సంధ్యా సమయంలో బట్టలు ఉతక్కండి. విడిచేసిన బట్టలను కాలుతోటి తన్నడం, ఎక్కడ పడితే అక్కడ పడేయడం అటువంటి పనులు చేయవద్దు. అలాగే రాత్రి ధరించిన వస్త్రాలను మరుసటి రోజు అంటే ఉదయం సమయంలో స్నానం చేసిన తర్వాత మళ్ళీ ధరించవద్దు. ఈ నియమాలను ఖచ్చితంగా పాటించండి. అలాగే శుక్రవారం మంగళవారం రోజున కూడా మీరు బట్టలు ఉతకవద్దు. తరువాత చాలామంది ఏం చేస్తారంటే నిద్రపోయేటప్పుడు తడికాళ్లతోటి నిద్రపోతూ ఉంటారు. ఇలా నిద్రపోయారనుకోండి ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుంది. నిద్రపోయే సమయంలో కాళ్ళు పొడిగా ఉండాలి. భోజనం చేసే సమయంలో కాళ్ళు తడిగా ఉండాలి. అంటే కాళ్ళు కడుక్కొచ్చి కూర్చుని భోజనం చేయాలి. నిద్రపోయేటప్పుడు కాళ్ళు పొడిగా ఉండాలి. మనకి చీపురు లక్ష్మీదేవి అని చెప్తూ ఉంటారు, అవునా? అలాగే రోకల్ని కూడా మనం దైవస్వరూపంగా భావిస్తూ ఉంటాం. ఈ రెండింటినీ కూడా చాలామంది కాలుతో తన్నుతూ ఉంటారు. ఆ పొరపాటు పనులు ఎప్పుడూ కూడా చేయవద్దు. ఎప్పుడైనా సరే చీపురుడు కానీ రోలు రోకల్ని కానీ కాలుతో తన్నకండి. అలాగే ఇంట్లో బియ్యం బస్తాలు అవి ఉంటే మాత్రం వాటి మీద కూర్చోవడం లాంటి పనులు కూడా చేయకండి. అవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. వాటిని మనం అలా అవమానించినట్లయితే మన నుంచి దూరంగా లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. తరువాత ఇంట్లో నూనె రాసినప్పుడు అంటే పిల్లలకి కొబ్బరి నూనె పట్టిస్తూ ఉంటారు. వారికి కొబ్బరి నూనె పట్టించిన తర్వాత ఏం చేస్తారు, ఆ నూనె చేతిని తమ తలకి రాసేసుకుంటూ ఉంటారు. అలా కూడా ఎప్పుడూ చేయవద్దు, దరిద్రం చుట్టుకుంటుంది. అది మంచి పద్ధతి కూడా కాదు. ఇలా కొన్ని కొన్ని మంచి పనులు అనేవి ఉంటాయి. ఈ మంచి పనులన్నీ కూడా మీరు అలవర్చుకుంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.